Useful tips and tricks అయితే చూపిస్తున్నాను. ఈ టిప్స్ అయితే ప్రతి ఒక్కరు కూడా చాలా చక్కగా యూజ్ అవుతాయి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, అప్పుడే అర్థమవుతుంది. Hi friends, welcome back to our channel. ఇంకా ఈ ఫస్ట్ టిప్ ఏంటో చూద్దాం. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకోండి. బౌల్ తీసుకుని అందులోకి ఒక 2 స్పూన్ల వరకు వెనిగర్ వేసుకోవాలి. క్లీనింగ్ దైనా పర్లేదు, మనం ఫుడ్కి యూజ్ చేస్తుంటాం కదా, చైనీస్ ఫుడ్కి అంతా కూడా ఆ వెనిగర్ అయినా పర్లేదు. కొద్దిగా వేసుకుని అందులోనే కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఆ న్యూస్ పేపర్ని ఈ విధంగా తుంచుకుని అందులో వేసేసుకోండి. ఈ విధంగా కొద్దిగా వేసేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇది ఎందుకంటారా, నార్మల్గా మనం ఫ్రూట్స్ తెచ్చుకున్న తర్వాత ఇలాంటి బుట్టలు అయితే వేసుకుంటుంటాం కదా, అందులో వేసుకున్న తర్వాత చిన్న చిన్న నుసి పురుగులాగా వస్తుంది కదా, అందుకని చెప్పేసి ఈ ట్రిక్ అనేది చాలా చక్కగా పనిచేస్తుంది అనమాట. చిన్న చిన్న దోమలు లాంటివి కూడా అస్సలు రావు. వెనిగర్లో ముంచుకున్నాం కదా ఈ న్యూస్ పేపర్ని ఈ విధంగా కొంచెం ఇలా గట్టిగా పిండేసేయండి. పిండేసిన తర్వాత అక్కడక్కడ ఇలా పెట్టేశారనుకోండి, చిన్న చిన్న నుసి పురుగులాగా అలాగే దోమలు లాంటివి అస్సలు రావన్నమాట. ఈ ట్రిక్ చాలా చక్కగా యూజ్ అవుతుంది. నేనైతే ట్రై చేశాను. ట్రై చేసిన తర్వాతనే మీకు చూపిస్తున్నాను. ఈ టిప్ నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వెనిగర్ వాటర్ అనేది మిగిలిపోయింది కదా, ఆ వాటర్ని వేస్ట్ చేయకుండా అందులోనే కొద్దిగా విమ్ లిక్విడ్ని కానీ లేదా సర్ఫ్ పౌడర్ని కానీ కొద్దిగా వేసుకోండి. ఒక స్పూన్ అంతా వేసుకుంటే సరిపోతుంది. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది ఎందుకంటారా, మనం నార్మల్గా ఇలాంటి డబ్బాలు అయితే కిచెన్లో యూజ్ చేస్తుంటాం కదా, ప్రతిసారి కూడా కడగలేమంటే కడిగితే ఒక నెలకు ఒకసారి అలా కడుగుతూ ఉంటాం. అవి ఇలా ముట్టుకుంటే చాలు జిడ్డులుగా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఈ వెనిగర్ వాటర్తో ఇలా ఒక స్క్రబ్ను ముంచేసి ఇలా కడిగారనుకోండి, కొంచెం ఈ విధంగా బాగా రబ్ చేసినట్టుగా తోమాలన్నమాట. ఇలా అన్నిటిని కూడా ఇలా క్లీన్ చేసుకున్నారనుకోండి, క్లీన్ చేసేసి ఆ తర్వాత ఒక క్లాత్ తుడుచుకున్నారనుకోండి, నార్మల్గా వాష్ చేసిన తర్వాత ఎలాగైతే ఉంటాయి అదే విధంగా ఉంటాయన్నమాట. సో ఈ విధంగా అంతా కూడా ఒకసారి బాగా తిక్కిన తర్వాత ఒక పొడి క్లాత్ ఇలా తుడిచేసుకోండి. ఇలా నెలకు ఒకసారి డీప్ క్లీన్ చేసేసిన మధ్య మధ్యలో ఇలా చేసుకుంటూ ఉన్నారనుకోండి, చూడడానికి చాలా నీట్గా ఉంటాయన్నమాట. ఇది అయితే ప్రతి ఒక్క ఆడవాళ్ళకైతే చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి, చూడడానికైతే కిచెన్లో చాలా నీట్గా కనిపిస్తాయి. ఇంకా నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ఇలాంటి వాటర్ బాటిల్స్ అయితే యూజ్ చేస్తుంటాం కదా, అవి ఎంత కడిగినా కూడా లోపలంతా ఒక నీచు స్మెల్ లాగా వస్తుంటుంది. అందుకని చెప్పేసి మనం యూజ్ చేసిన తర్వాత ఇలాంటి తొక్కలు అయితే పడేస్తుంటాం కదా, నిమ్మకాయ తొక్కలు పడేయకుండా అందులో వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత అందులోకి కొద్దిగా బేకింగ్ సోడా వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకుని బాగా షేక్ చేసుకున్నారనుకోండి, ఆ నిమ్మకాయ బేకింగ్ స్మెల్ అనేది చాలా బాగుంటుంది. బేకింగ్ స్మెల్ అనేది మురికిని పోగొట్టడంలో చాలా చక్కగా పనిచేస్తుంది అనమాట. అలాగే లెమన్స్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది ఆ స్మెల్కి. సో ఈ విధంగా బాగా షేక్ చేసేసి ఆ తర్వాత క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎంత చక్కగా క్లీన్ అయిందో. మంచి స్మెల్ అయితే వస్తుంది, బ్యాడ్ స్మెల్ అయితే అస్సలు రాదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక బౌల్ తీసుకోండి. బౌల్ తీసుకుని అందులోకి ఒక స్పూన్ వరకు బియ్యపిండి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు రోజ్ వాటర్ వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోని కొద్దిగా పచ్చి పాలు వేసుకోండి. కాచిన పాలు వేసుకోవద్దు, పచ్చి పాలు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇదంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం గట్టిగా అనిపిస్తే ఇంకా కొద్దిగా పాలనైనా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా క్రీమీ స్ట్రక్చర్ వచ్చే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది ఒక బ్యూటీ టిప్ అనమాట. ఇందులో 2 స్టెప్స్ అయితే ఉంటాయి. నేను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే అర్థమవుతుంది అనమాట. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఫేస్కి, నెక్కి అంతా కూడా అప్లై చేసుకోవాలి. ఇది ఎందుకంటారా, కొంచెం ఏజ్ పెరిగే కొద్దీ ఒక 35 అలా దాటిన తర్వాత ఫేస్ మీద బ్రౌన్ కలర్ మచ్చలాగా వస్తూ ఉంటాయి కదా, మచ్చలు అలాగే ముడతలు, ట్యాన్ అనేది బాగా వస్తుంది కదా. మెయిన్ వచ్చేసి మడతలకి అలాగే బ్రౌన్ కలర్లో ఉన్న మచ్చలకి చాలా చక్కగా పనిచేస్తుంది ఈ క్రీమ్ అయితే. సో ఈ విధంగా ఫేస్కి, నెక్కి కంటిన్యూస్గా ఒక 2 నిమిషాల పాటు బాగా రబ్ చేసుకోవాలి. ఇది ఒక మంచి స్క్రబ్ లాగా పనిచేస్తుంది. సో ఈ విధంగా ఒక 2 నిమిషాల పాటు బాగా రబ్ చేసేసిన తర్వాత ఇప్పుడు కడిగి చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ ఇలా స్క్రబ్ చేయంగానే ఎంత షైనింగ్గా వచ్చింది, ట్యాన్ అనేది చాలా చక్కగా పోతుందన్నమాట. సో డిఫరెన్స్ చూస్తున్నారు కదా. ఇంకా సెకండ్ స్టెప్ వచ్చేసి అదే బౌల్లోకి 2 స్పూన్ల వరకు బియ్యపిండి వేసుకోవాలి. ఫస్ట్ అయితే ఒక స్పూన్ వేసాం కదా, ఇప్పుడైతే 2 స్పూన్ల వరకు బియ్యపిండి వేసుకోవాలి. ఆ తర్వాత 1 స్పూన్ వరకు టమాటా రసం, స్పూన్ పెరుగు, ఆ తర్వాత ఇందులోనే కొద్దిగా పసుపు వేసుకోండి. ఫేస్ అనేది ఒక లైట్ ఎల్లో కలర్ వస్తుంది అనమాట, ఎల్లో ఇష్గా వస్తుంది, గ్లోయింగ్గా వస్తుంది ఫేస్ కూడా. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది గట్టిగా అనిపిస్తే కొద్దిగా ఇంకా కొద్దిగా పెరుగునైనా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఫేస్కి, నెక్కి బాగా ఈ విధంగా 1 నిమిషం పాటు బాగా రబ్ చేసిన తర్వాత ఆ తర్వాత ప్యాక్ లాగా వేసుకోవాలి. ఇలా వారానికి ఒక్కసారి లేదా 2 సార్లైనా ఇలా ఫేస్ ప్యాక్ లాగా చేసుకున్నారనుకోండి, ఫేస్కి ఒక మసాజ్ లాగా అవుతుందన్నమాట. బ్లడ్ సర్క్యులేషన్ అనేది చాలా చక్కగా అవుతుంది, ఫేస్ అనేది గ్లోయింగ్గా వస్తుందన్నమాట. ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా కనీసం వారంలో ఒక్కసారైనా లేదా 2 సార్లైనా ఇలా ఫేస్ ప్యాక్ లాగా వేసుకున్నారనుకోండి, ముడతలు అనేవి తగ్గుతాయి. అదేవిధంగా పార్లర్ పెట్టే ఖర్చు అనేది మిగిలిపోతుందన్నమాట. కొంచెం ఓపికతో వారానికి ఒక 2 సార్లైనా లేదా ఒక్కసారైనా ఇలా ట్రై చేసి చూడండి, స్కిన్ అనేది చాలా బాగుంటుంది. సో ఈ విధంగా ప్యాక్ లాగా వేసేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాల పాటు అలాగే ఉంచేసుకుని ఆ తర్వాత కడిగేసేయండి. కడిగిన తర్వాత చూపిస్తున్నాను చూడండి ఎంత షైనింగ్గా ఉందో, ట్యాన్ అనేది చాలా చక్కగా పోతుందన్నమాట. ఇంట్లో ఉన్న రెమెడీస్తో ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి ట్యాబ్లెట్ షీట్ని అయితే ఒకటి తీసుకోండి. ఎక్స్పైరీదైనా తీసుకోవచ్చు, లేదంటే మనం యూజ్ చేస్తున్నదైనా 1 లేదా 2 తీసుకోండి. తీసుకున్న తర్వాత ఒక పేపర్ మీద పెట్టేసి విధంగా దంచుకున్నారనుకోండి, పౌడర్ లాగా వస్తుంది. సో ఈ విధంగా దంచుకున్న పౌడర్ని ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు, ఆ తర్వాత చిటికెడంతా పసుపు వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోనే కొద్దిగా వెనిగర్ వేసుకోండి. వెనిగర్ వేసుకోవడం వల్ల ఇదంతా కూడా బాగా రియాక్ట్ అవుతుందన్నమాట. కావాలంటే ఇందులోకి కొద్దిగా జిడ్డు పోవాలంటే విమ్ లిక్విడ్ కానీ లేదా సర్ఫ్ పౌడర్ని కానీ వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఇదంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇది ఎందుకంటారా, ఒకసారి మనం షింక్ ఎంత క్లీన్ చేసినా కూడా ఈ విధంగా కొంచెం జిడ్డులాగా అయిపోతుంది. అదేవిధంగా సైడ్స్కి అయితే పేరుకుని పోయి ఉంటుంది నాచులాగా, అదేవిధంగా పాచులాగా ఈ విధంగా షింక్ సైడ్స్కి అయితే పేరుకుని పోయి ఉంటుంది. అందుకని చెప్పేసి ఈ విధంగా ఈ లిక్విడ్ని కొద్దిగా ఇలా వేసేసుకుని ఒక బ్రష్తో ఈ విధంగా సైడ్ అంతా కూడా నీట్గా ఇలా క్లీన్ చేసుకున్నారనుకోండి, చాలా చక్కగా పోతుందన్నమాట. ఇందులో బేకింగ్ సోడా వేసాం కాబట్టి క్లీనింగ్ అనేది చాలా చక్కగా అవుతుంది. ట్యాబ్లెట్లో కెమికల్ ఉంటుంది కాబట్టి ఇందులో ఎక్కడైనా బ్యాక్టీరియాస్ ఉన్నా ఏమైనా ఉన్నా కూడా చనిపోతాయి అనమాట. అదేవిధంగా చూస్తున్నారు కదా, ఇలా సైడ్స్కి అయితే మనం ఎంత క్లీన్ చేసినా కూడా ఈ విధంగా నాచులాగా పాచులాగా ఉండిపోతుంది. సో ఈ విధంగా ఇలా లిక్విడ్ లాగా చేసేసి అట్లీస్ట్ ఒక 15 డేస్కి ఒకసారో లేదా నెలకు ఒకసారో అయిపోయిన ట్యాబ్లెట్స్ అనేవి, ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ అనేవి పడేయకుండా ఇలా క్లీన్ చేసుకున్నారనుకోండి, బల్లులు బొద్దింకలు కూడా రావన్నమాట. చిన్న చిన్న బ్యాక్టీరియాస్ ఉన్నా కూడా చనిపోతాయి. సో ఈ విధంగా అంతా కూడా క్లీన్ చేసేసుకున్న తర్వాత కడిగిన తర్వాత చూపిస్తున్నాను చూడండి ఎంత చక్కగా క్లీన్ అయిందో. అట్లీస్ట్ ఒక నెలకు ఒకసారైనా ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం గ్యాస్ క్లీన్ చేస్తాం కానీ ఇక్కడ నాబు ఉంటుంది కదా, నాబు దగ్గర అయితే అస్సలు క్లీన్ చేసుకోము. అది అలాగే ఉండిపోయి కొన్నాళ్ళకి అది స్ట్రక్ అయిపోయి కట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది ఆ నాబ్ అనేది. అందుకని చెప్పేసి అయిపోయిన షీట్ని అయితే పడేయకండి. ఆ షీట్తో ఈ విధంగా బాగా క్లీన్ చేసుకున్నారనుకోండి, అది కొంచెం షార్ప్ ఉంటుంది కాబట్టి చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది అనమాట. మనం చాక్ లాంటిది పెట్టి ఇలా క్లీన్ చేసినా కూడా అంత నీట్గా కాదు, ఇది కొంచెం షార్ప్ ఉండడం వల్ల చాలా నీట్గా పోతుంది ఆ జిడ్డు అంతా కూడా. చూపిస్తున్నాను చూడండి, ఇలా క్లీన్ చేసిన తర్వాత ఎంత కింద కింద పడిందో చాలా నీట్గా అయిపోతుంది. ఈ విధంగా నాబ్స్ని అయితే ఎక్స్పైర్ అయిన అలాగే యూజ్ చేసిన తర్వాత ఆ ట్యాబ్లెట్ షీట్స్ ఈ విధంగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పాల గిన్నె. పాల గిన్నె ఇలా పాలు కాచిన తర్వాత ఈ విధంగా అడుగంటిపోయినట్టుగా ఉంటుంది కదా, అది చాలాసేపు నానబెడితే అది క్లీన్ అయిపోతుంది. అందుకని చెప్పేసి జస్ట్ ఒక 2 నిమిషాలు కొంచెం ఇలా నానబెట్టిన తర్వాత ఈ షీట్స్ ఇలా రుద్దారనుకోండి, అది కొంచెం షార్ప్ ఉండడం వల్ల చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది అనమాట. ఇది సిల్లీగా అనిపించవచ్చు, కాకపోతే ఒక్కసారి ఈ విధంగా వేస్ట్ షీట్ని తీసేసుకుని ఇలా క్లీన్ చేసుకుని చూడండి, చాలా చక్కగా క్లీన్ అవుతుంది. ఇప్పుడు కడిగి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కడిగిన తర్వాత నార్మల్ స్క్రబ్తో కొంచెం ఇలా రుద్దారనుకోండి, నీట్గా అయిపోతుంది. ఈ టిప్స్ యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ప్లీజ్ చిన్న లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తూనే ఉంటాయి. Thank you for watching.